मी स्वाती शिंदे. आपण पाहत आहात ग्रामसीमा यूट्यूब न्यूज चॅनल. ग्रामसीमा यूट्यूब न्यूज चॅनलमध्ये आपल्या सर्वांचे स्वागत आहे. ग्रामसीमा यूट्यूब न्यूज चॅनलला लाईक करा, शेअर करा, सबस्क्राईब करा.
మున్నూరు కాపుల ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. పటేల్ ఐక్యత, పటేల్ ఐక్యత.
ఈరోజు వేములవాడలో బండి సంజయ్ అన్న గారికి మద్దతు తెలుపుతూ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఇక్కడికి విచ్చేయించి ఇక్కడ ఉన్న కుల బాంధవులను, వారి స్నేహితులను, శ్రేయోభిలాషులను మరియు ఇతర బంధువులందరినీ కూడా వెనుకబడ్డ తరగతి వారితో సహా అందరినీ వేడుకునేది ఏమనగా, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బండి సంజయ్ అన్న గారికి తమ తమ అమూల్యమైన ఓటేసి సంజయ్ అన్న గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది వేములవాడలో. జై మున్నూరు కాపు.
ఈరోజు వేములవాడలో బండి సంజయ్ అన్న గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ మున్నూరు కాపు సంఘానికి రావడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఏంటంటే వేములవాడ మున్నూరు కాపు సంఘం కార్యవర్గం ఒక ఐక్యతను చూసి మున్నూరు కాపుల ఐక్యత అంటే ఇలా ఉండాలి అనే ఒక భావన మాలో కలిగింది. ఎందుకంటే వాళ్ళు పార్టీలకు అతీతంగా ఇప్పుడు వేములవాడలో మన ఆది శ్రీనివాస్ అన్న గారిని గెలిపించారు. అదేవిధంగా ఎంపీకి బండి సంజయ్ అన్న గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామనే ఆత్మవిశ్వాసాన్ని చూపించడం నిజంగా కూడా వారి యొక్క మనోధైర్యానికి, మున్నూరు కాపుల పట్ల గల వారి యొక్క ప్రేమాభిమానాలకు చేతులు జోడించి వారికి అభినందనలు తెలుపుతున్నాము. ఇదే విధంగా దీన్నే స్ఫూర్తిగా యావత్తు తెలంగాణ లోపల కూడా మున్నూరు కాపులందరూ కూడా ఒక మన రేషం పౌరుషం ఏంది అంటే ఇతర సామాజిక వర్గాలు ముఖ్యంగా మన ఫార్వర్డ్ క్లాసెస్కి చెందిన సామాజిక వర్గాలు మన మున్నూరు కాపులను అనగదొక్కి మనము రాజకీయంగా ఎదగకుండా ఉండడానికి కుట్ర పన్నుతున్నారు. ఆ కుట్ర పన్నును మనమందరం మున్నూరు కాపులం ఏకమై వారి యొక్క కుట్రలను ఫలించకుండా మనం మన ఐక్యత నిరూపించి మన మున్నూరు కాపు ముద్దు బిడ్డలను ఎక్కడున్న పార్టీలకు అతీతంగా గెలిపించుకొని మన మున్నూరు కాపుల సత్తా ఏందో ఈ సమాజంలోని ఈ పెద్ద పెద్దందార వాళ్లకు చూపించి ఒక గుణపాఠం తెలుద్దాం. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, వర్ధిల్లాలి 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 మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు,
బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జై జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
అందరికీ ధన్యవాదాలు.